Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో బ్లౌజ్ సంక దగ్గర ముడతలు ఎందుకు వస్తాయంటే, పర్ఫెక్ట్ బ్లౌజ్ ఫిట్టింగ్ రావాలంటే మనం ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ముప్పావు వన్ ముప్పావు ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా ఈ వన్ ఇంచ్ దగ్గర కలిపేసుకోవాలి. ఇలా ఈ లోతు తీయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో ముడతలు, సంక దగ్గర ముడతలు అనేది రాదండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ ఒక్క కరెక్షన్ చేసుకున్నారంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అద్దినట్టు వస్తుంది. ఈ ఈ కొంచెం క్లాత్ కట్ చేయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, thank you అండి.